చైనాలో కొత్త వైరస్ కలకలం, భారీగా ఆసుపత్రులకు చేరుతున్న ప్రజలు. అసలు ఏంటి వైరస్, ఏం జరుగుతోంది చైనాలో? కోవిడ్ భయాలు ఇంకా పూర్తిగా తొలగకముందే చైనాలో మరొక కొత్త వైరస్ కలకలం రేపుతోంది. అదే హ్యూమన్ మెటాప్న్యూమో వైరస్. దీన్ని హెచ్ఎంపివి అంటారు. కరోనాతో సతమతమైన డ్రాగన్ కంట్రీ ఇప్పుడు కొత్త వైరస్తో భయపడతా ఉంది. వాళ్ళు భయపడేదే కాకుండా ప్రపంచాన్ని భయపెట్టిస్తూ ఉంది. ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్నాయి, శ్మశాన వాటికల వద్ద రద్దీ పెరుగుతోంది అని అంటున్నారు. ఈ విషయం చాలా ఆందోళన కలిగిస్తుంది. రెండు వేల ఒకటిలో కనుక్కున్న ఈ వైరస్ ఈ వయసు ఆ వయసు అనే భేదం లేకుండా అందరికీ వస్తుంది. కానీ పిల్లలు, వృద్ధులు, బలహీన నిరోధక శక్తి కలిగినటువంటి వారికి మాత్రం చాలా ప్రమాదకరం. ఇది కోవిడ్ మాదిరిగా మరో మహమ్మారిలా మారుతుందా? దీని లక్షణాలు ఏంటి, నివారణ చర్యలేంటి తెలుసుకుందాం. ఈ హెచ్ఎంపివి సోకితే జలుబు, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, జ్వరం వంటి సాధారణ లక్షణాలు వస్తాయి. కొన్నిసార్లు బ్రాంకైటిస్ లేదా న్యూమోనియా కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది ఒకరి నుంచి ఒకరికి సులభంగా వ్యాప్తి చెందుతుంది. ఇన్ఫెక్షన్ వచ్చిన వ్యక్తి దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు మన నోటి నుంచి వచ్చే తుంపర్ల ద్వారా ఈ వైరస్ గాలిలో కలిసి పక్కన ఉండే వాళ్లకు వ్యాపిస్తుంది. అంతేకాదు, వైరస్ ఉన్న వస్తువులను తాకి అదే చేతులతో ముక్కు, నోరు, కళ్ళను తాకిన వైరస్ సోకే ప్రమాదం ఉంది. ముఖ్యంగా చలికాలంలో ఈ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, ఈ వైరస్ రెస్పిరేటరీ సెన్సిటియల్ వైరస్ అంటే ఆర్ఎస్వి కుటుంబానికి చెందింది. ఈ వైరస్కు ప్రత్యేకంగా చికిత్స అంటూ ఏమీ లేదు. లక్షణాలను బట్టి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే. కాబట్టి వ్యాధి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడప్పుడు చేతులు కడుక్కుంటానే ఉండాలా, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలా, జలుబు దగ్గు ఉండే వాళ్ళకు దూరంగా ఉండాలా, మాస్కులు ధరించాలా, రోగ నిరోధక శక్తి పెంచుకుంటా ఉండాలా, పిల్లలకు పరిశుభ్రత గురించి అవగాహన కల్పించాల్సిన పని ఉంది. లేదా మనకు కానీ లేదా కుటుంబ సభ్యులకు జలుబు, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తే ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా డాక్టర్ను సంప్రదించాలి. ఈ హెచ్ఎంపివి వైరస్ లక్షణాలు సాధారణ జలుబు, ఫ్లూ వంటి ఇతరుల శ్వాసకోశ సంబంధిత వ్యాధుల్లాగానే ఉంటాయి అంటారు. కానీ టెస్ట్ రిపోర్ట్స్ ప్రకారము ఈ హెచ్ఎంపివి కారణంగా ఆకస్మిక మరణాలు పెరుగుతూ ఉన్నాయని గుర్తించారు. మరీ ముఖ్యంగా నలభై ఏండ్ల నుంచి ఎనభై ఏండ్ల మధ్యగా వయసు ఉన్న వాళ్ళలో ఈ ప్రమాదం ఎక్కువగా కనిపిస్తూ ఉంది అని తెలుస్తూ ఉంది. ఈ సోషల్ మీడియాలో పోస్టుల ప్రకారం చైనాలో ఇప్పుడు ఒకేసారి అనేక రకాల వైరస్లన్నీ కూడా విజృంభిస్తున్నాయి. Influenza A, H M P V, mycoplasma pneumonia, COVID nineteen వంటి వైరస్లు ఒకేసారి చైనాలో వ్యాప్తి చెందడంతో ఈ ఆసుపత్రులన్నీ రోగుల తాకటిని తట్టుకోలేకుండా ఉన్నాయి. ఈ పిల్లల ఆసుపత్రుల దగ్గర అయితే పరిస్థితి మరీ దారుణంగా ఉంది అని అంటున్నారు. ఈ నిమోనియా కేసులు, ముఖ్యంగా వైట్ లంగ్ కేసులు విపరీతంగా పెరగడంతో ఈ హాస్పిటల్స్ అన్ని కూడా కిక్కిరిసిపోతున్నాయట. ఈ పిల్లలపై హెచ్ఎంపివి పంజా పర్టికులర్గా పద్నాలుగేళ్ల లోపు పిల్లలు ఈ వైరస్ బారిన పడుతూ ఉన్నారని మరింత సమాచారము. చైనా సిడిసి నివేదికల ప్రకారము ఈ వైరస్ చాలా ఫాస్ట్గా వ్యాప్తి చెందుతూ ఉంది అని అంటున్నారు. ఈ వైరస్ సోకిన మూడు నుంచి ఐదు రోజుల లోపల ఈ లక్షణాలు బాగా కనిపిస్తాయంట. వైరస్ ఉన్న వస్తువులను తాకిన, ఆ చేతులతో ముక్కు, నోరు, కళ్ళను తాకినా వైరస్ సోకే ప్రమాదం ఉంది. కాబట్టి పిల్లలు ఒకరికొకరు దగ్గరగా ఉండడం వల్ల కూడా ఈ వ్యాధి త్వరగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కానీ డాక్టర్లు ఏం చెప్తారు అంటే, ఇది వే వేగంగా వ్యాప్తి చెందుతున్నా దీనికంటూ ప్రత్యేకంగా మందులంటూ ఏమీ లేవు. ఇది సాధారణ జలుబు లాంటిదే. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ సొంత వైద్యం జోలికి వెళ్ళొద్దండి. డాక్టర్ సలహా లేకుండా యాంటీబయాటిక్స్ ఇవన్నీ వాడొద్దండి. జ్వరము, ఒళ్ళు నొప్పులు వస్తే సాదా సీదా పారాసెటమాల్ వాడండి. దగ్గు, జలుబు సాధారణ మందులు పనిచేస్తాయి. కానీ లక్షణాలు తీవ్రంగా ఉంటే మాత్రం డాక్టర్ని కలవండి. భయపడాల్సిన పని లేదు, జాగ్రత్తగా ఉండండి అని డాక్టర్స్ చెప్తా ఉన్నారు. ఈ వైరస్ మొట్టమొదట చైనాలో కనిపించింది. అయితే ఇప్పుడు ప్రపంచమంతా కూడా వ్యాపిస్తూ ఉంది. ఇది ఒక గ్లోబల్ సమస్య అయిపోయింది. కాబట్టి వ్యక్తిగత పరిశుభ్రత తప్పనిసరిగా పాటించాలి. చేతులు కడుక్కోవాలి, మాస్కులు ధరించాలి. సాధ్యమైనంత వరకు మనము అన్ని పరిశుభ్రతలు పాటించి ఈ వ్యాధి వైరస్కు దూరంగా ఉందాం.